అయ్య నమస్తే, ఎట్లున్నారు అందరూ? నారుమడి చూపిరా. ఇక మేము నారుమడి అయితే దున్నినాం, వరి కోసుడు అయిపోయింది. ఇక నారు ఇక్కడ అలకాలి. ఇక నారైతే నాటేయవచ్చు. అది నారుమడిలో నీళ్ళు లేవు, సో నీళ్ళు పెడదామని వచ్చినాం. మోటార్ వస్తా నీళ్ళు పెట్టాలి. ఇక ఒక్క నిమిషం. అట్లా ఇప్పుడు ఈ నారుమడి మొత్తం నీళ్ళతోటి నిండిన తర్వాత దీన్ని బంద్ చేయాలి. ఇక ఇది కూడా ఇంకో నారుమడి, ఈడ కూడా నీళ్ళు పెట్టాలి నార్మల్గా. సూర్యుడు బాగున్నాడుగా, సాయంత్రం సీక పడుతుంది, ఇప్పుడే జబర్దస్త్ కొడుతాండు. ఇక చూడు, సూర్యుని వెలుగు నీళ్ళలో పడుతుంది, మెరుస్తుంది మొత్తం. ఇక ఈ మోటార్ కూడా ఒత్తి పడేద్దాం, ఒక పని అయిపోతుంది. మోటార్ ఒత్తినాం. ఇక ఇగో ఈ మోటార్ కూడా పెట్టినాం. నారుమడి దగ్గర దగ్గర నిండినట్టే. ఇది అది రెండు బంద్ చేసుకొని ఇంటికి పోవుడు ఇక. ఇగో ఈ నారుమడి అయితే నిండింది. ఈ నారుమడి బంద్ చేసుకొని ఇంకో నారుమడి దగ్గరికి పోయి చూసి అది కూడా నిండితే బంద్ చేయాలి. చాలా మందికి మోటార్లు ఎట్లా పెడతారో తెలియదు కావచ్చు. ఇది ఆటోమేటిక్ స్టార్టర్ అన్నట్టు. ఇగో ఇది లైట్ వెలుగుతుంది ఇక్కడ, మీకు కనిపిస్తుందో లేదో. ఇగో రెడ్ కలర్ లైట్ ఇది. ఈ లైట్ వెలిగితే కరెంట్ ఉన్నట్టు. ఇది ఆటోమేటిక్ స్విచ్ ఇచ్చినాం అనుకో, కరెంట్ ఉన్నంత సేపు వస్తూనే ఉంటుంది. ఏం చేస్తుంది? ఇది ఉన్నప్పుడు బంద్ కాదు అన్నట్టు. ఇది బంద్ చేసినాం అనుకో బంద్ అవుతుంది. ఇప్పుడు మనం మోటార్ బంద్ చేసినట్లు లెక్క కథ, మోటార్ బంద్ అయింది. రైట్. ఇగో ఎట్లా ఈడిదాకా వచ్చినాం కదా అని చెప్పి ఇగో కొన్ని వడ్లు ఈడ ఎండబోసినవి పట్టియాలి, తిననీకి వేసుకుందాం అన్నట్టు. ఈడ కొంచెం బాగున్నాయా లేదా, ఎట్లా ఎడ్లు గిట్ల బర్రెలు గిట్ల ఏమైనా బుక్కిన లేదా చూడనీకి వచ్చినాం. ఇగో అది పెట్టి బంద్ చేసి ఈడికి వచ్చే లోపు ఇగో అంతా మొత్తం నిండింది, నీళ్ళు కూడా ఎక్కువైనాయి, దీన్ని కూడా బంద్ చేసేసేయాలి ఇక. ఇగో ఈడ మోటార్ అయితే బంద్ చేసినాం, నారుమడి బగ్గనే నిండింది. మామ ఇగో మనం మొన్న వరి కోసి ఈడో కుప్ప, ఇగో ఈడో కుప్ప పోసినాం. ఏం లేదు, గాలికి అటు ఇటు కొట్టుకపోయిన రౌతులు సమానంగా ఉన్నాయి అని సెట్ చేయడానికి వచ్చిన, బరాబరే ఉన్నాయి. ఇగో ఆడ కూడా చూడాలి ఇప్పుడు. ఇగో ఈడ కూడా బరాబరే ఉన్నాయి, అన్ని రౌతులు చక్కగా ఉన్నాయి, పరదాలు గిరదాలు ఎటు కొట్టుకపోలే. రైట్ మామ, మళ్ళా ఉంటాయి ఇక.